యథార్థంగా మాట్లాడుతాను, నేను ఉన్నది ఉన్నట్టు. నేనేం పెద్ద చాలా పరమ భక్తుడిని, శ్రేష్ఠ భక్తుడిని అని కాదు, నేను ఒక మామూలు మనిషిని. I'm an ordinary human being. మీకందరికీ ఉన్నటువంటి భావాలు, బాధలు, నిరాశ, నిస్పృహలు అవన్నీ మీకంటే ఎక్కువ స్థాయిలో నాకున్నాయి. మీకంటే ఎక్కువ స్పష్టంగా నేను వాటిని, నాలోని మనోభావాలను నేను చూడగలను, అనలైజ్ చేసుకుంటాను. కాబట్టి దేవునికి ఆఖరికి నేను ఏం చెప్పానంటే, ప్రభువా నాకు న్యాయమైతే ఈ లోకపు కోర్టులు నాకు న్యాయం చేయలేదు, ఈ లోకపు కోర్టులు నాకు న్యాయం చేయలేదు, మనుషులు నాకు న్యాయం చేయలేదు, విశ్వ ప్రభుత్వము నీవు కూడా నాకు ఈ భూమి మీద న్యాయం చేయలేదు. నేరం మోపేవాడిని కాదు, నీ దయా నీ చిత్తం. నువ్వు న్యాయం చేయకపోతేవి, భూమి మీద ప్రభుత్వాలు న్యాయం చేయకపోయా. కాబట్టి ఇప్పుడు నేను కోరేది ఒకటే, నీవు నాకు న్యాయము చేసినా చేయకపోయినా నేను బ్రతికున్నంత వరకు, నాలో శ్వాస మిగిలి ఉన్నంత వరకు ఆత్మల సంపాదన కొరకు, సత్య సంస్థాపన కొరకు, అసత్య బోధలను పెకలించడం కొరకు ఆర్పజాలని అగ్ని వంటి ఆసక్తితో నేను బ్రతుకుతాను, సేవ చేస్తాను. ఇదే నా గెలుపు, ఇదే నా గెలుపు. ఇది వరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచాలి. ఇక నువ్వేం చేస్తావో దానికి నీ మనసాక్షికి నువ్వే లెక్క చెప్పుకో. నా మహిమ కొరకు ఇంతగా అంకితమైన భక్తుడికి నేనేం చేశానని నీ మనస్సాక్షి, నీకు కూడా ఒక మనస్సాక్షి ఉంటుంది కదా. మాకందరికి మనస్సాక్షి ఇచ్చినాడు, నీకుండదా? నీ మనస్సాక్షికి నిన్ను అడిగేవాడేవాడు లేడు, పెద్ద జడ్జి నీకంటే పెద్ద జడ్జి ఎవడు లేడు. నీ మనస్సాక్షికి ఏది న్యాయం అనిపిస్తే అది చేసుకో. If you are happy this way, ఇట్లాగా చేయడమే నీకు సంతోషంగా సరదాగా ఉంటే చేసుకో. It's not my problem. నా నువ్వు నాకు న్యాయం చేయకపోతే నిత్యత్వం అంతా నీ మనస్సాక్షితో నువ్వే సఫర్ అవుతావు. కాబట్టి నువ్వేమైనా చేసుకో, ఎట్లా సమర్థించుకుంటావో సమర్థించుకో.
నీ మనస్సాక్షి ముందు నువ్వేం చెప్పుకుంటావు? దేవా నాకు అవసరం లేదు, ఇక వీళ్ళందరూ మట్టి పురుగులు, చీమలు, దోమల్లాగా మనుషులు, వీడి యొక్క జడ్జిమెంట్ నాకు అక్కర్లేదు. నా మనస్సాక్షి ఎదుట నేను బాధపడకూడదు, నా మనస్సాక్షి ఎదుట నేను దోషిగా నిలబడకూడదు, నా మనస్సాక్షి ఎదుట నేను తలదించుకొని నిలబడకూడదు. అంటే నా ఆసక్తి తగ్గిపోకుండా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ultimate test of faith and obedience. విశ్వాసానికి నీ విధేయతకు ఇది సర్వోన్నతమైన పరీక్ష. ఎప్పుడైతే దేవునికి నేను ఈ ప్రార్థన చేశానో దేవుడు ఏమన్నాడంటే, ఒరే ఈ లెవెల్కు నువ్వు వస్తావో లేదో చూడటానికి నేను ఆలస్యం చేశానురా. ఆలస్యం చేసినప్పుడు ఏ మెట్టు నీవెక్కాలని నేను ఆశించానో నా ఆశ నెరవేర్చావురా నువ్వు, శభాష్. దీనికి నిత్యత్వంలో ఎలాగ న్యాయం చేస్తానో నీకు ఇప్పుడు అర్థం కాదు, అక్కడ అర్థమవుతుంది. బట్ I'm happy, నా ఎక్స్పెక్టేషన్ నువ్వు నెరవేర్చావు. ఎక్కావు, ఎక్కేసావు, ఎక్కేసావు, కొండెక్కేవురా నువ్వు. ఆఖరికి దేవుడే నాకు న్యాయము చేయకపోయినా దేవుని కొరకు నేను ఆసక్తితో మండుతాననే తీర్మానం ముందు చూసావు. అట్టంటోడే నాకు మహాశ్రమల కాలంలో సాక్షిగా ఉండగలుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.